నీ భార్య ప్రాణం తీస్తావు. ఎడ్డి తీర్థురాలు ఏమి తెలియని తల్లి అన్న మాట తప్పది కదా, అబద్ధం ఆడది కదా, కలవన కల తప్పది, మదిలోన మాట తప్పది. పది మంది మేలు కోరే తల్లి, ఆ ప్రాణం నువ్వు తీయద్దు, నేను తీయద్దు. నువ్వు వెళ్ళి నీ భర్త నీ భార్య నన్ను ఒక్క మాటను నీ భార్యను చంపుతా వీళ్ళందరూ ఏమనుకుంటారు ఎరికేనా? భోగం చంద్రకళ రాజును కొడుకున్నది, భార్య ప్రాణము తీపిచ్చిందంటారే రాజు. అయ్యా లంగ పేరు మనకెందుకు, ఆ దొంగ పేరు మనకెందుకు? ఇక గంట శంకు గుంజుకుంటే అయ్యా పోతాడే రాజు.
అది గంట అంటే ఏంటిదే బామా, అది శంకంటే ఏంటిదే బామా?
బామా అంటే ఏంటిదే బామా? ఈ విధంగా రాజు నర్మద మహారాజు భోగం చంద్రకళ మాట్లాడుకోగా గోడసాటుకున్న మంత్రి రావణ శివలారగింటండు. చంద్రకళ ఏమంటుంది? అయ్యా నీ భార్య ప్రాణం నువ్వు తీసుడు కాదు, నేను తీసుడు కాదు, ఇక పొద్దుగాల నువ్వు నీ ఇంటికి పో. నీ ఇంటికి వెనక నీ భార్య ఏమంటే దొరికేనా, ఈ పదిహేను రోజుల బట్టి ఏ ఊరికి పోయినావు, ఏ పల్లెకి పోయినావు నాకు చెప్పకుండా ఏడుతుంది. నువ్వు ఏమని చెప్పాలి? ఓ బామా శ్యామలాదేవి, నేను కచేరీ మీద కూర్చొని రాజా పరిపాలన చేయంగా తూర్పేల డుల్లాని రాజులు వచ్చిండ్రు, వాళ్ళ పంచాయతీ పడ్డదట. నాలుగు రాజ్యాల మీద రాజాపు రాజులు వచ్చిన పంచాయతీ దిగుతలేదు. నా జాడ ఎవరో చెప్పిండ్రట, నా దగ్గరికి వచ్చిండ్రు, నన్ను తీసుకొని పోయిండ్రు. నేను నీతోటి చెప్పకుండా నేను తూర్పు దేశం వెళ్ళిపోయినా. పోయిన కాడ నేను పంచాయతీ తీర్పు చేసిన. వాళ్ళందరూ ఏమన్నారు ఎరికైనా, ఆహా రాజా నర్మద మహారాజా, ఎంత చక్కనో నువ్వు, ఎంత సద్గుణవంతునివి, నాలుగు రాజ్యాల మీద రాజాపు రాజులు వచ్చిండ్రు కానీ ఏ ఒక్కరు కూడా పంచాయతీ దెంపలే. నువ్వు ఎంత చక్కనో నువ్వు సద్గుణవంతుని, ఒక్క మాట లోపల మా పంచాయతీ తీర్పు చేసినవే. పదిహేను రోజులన్నా మా ఊళ్ళో ఉండాలని చెప్పి ఆగబట్టిర్రు. అక్కడ ఉండడం జరిగింది బామ్మ. పదిహేను రోజులు అయినాక నేను పోతా అని నేను అన్నా. అన్నాక అయ్యా ఇంత పోతావు కానీ నీ ఇంత చక్కనోనికి కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడిగిర్రు నన్ను. కొడుకులు లేరు బిడ్డలు లేరు అయ్యా. కొడుకులు బిడ్డలు అన్న ముచ్చట మేము ఎన్నడో మర్చిపోయినాం అయ్యా. నాకు కొడుకులు లేరు బిడ్డలు లేరు అని నేనాక వాళ్ళు ఏమన్నారు ఎరికేనా, ఇంత చక్కనోనికి కొడుకులు బిడ్డలు లేరా? ఓ రాజా నర్మదా మహారాజా, నువ్వు ఎంత ఎడ్డో నువ్వు ఎంత పిచ్చో నువ్వు ఇంక వెనకటి కాలాన్నే ఉన్నావు, కొడుకులు బిడ్డలు లేరని బాధపడకు తండ్రి. మా దేశం లోపల కాటిబాబుల వాడు ఉన్నాడు. వాడు ఎంతటి పిల్లలు కానోళ్ళకైనా చేయి చూసి చెట్టుగా బొట్టు పెడితే సంతాన ఫలం అవుతుంది. కొడుకులు పుడతాను బిడ్డలు పుడతాను. వాడిని నియం పెడి తోలుతాం, వాడిని దేశం తీసుకుపోయి నీ భార్యకు చెట్టు కట్టించి బొట్టు పెట్టి సంతాన ఫలం అయితే కొడుకులు కట్టచ్చు బిడ్డలు కన్నా చెత్తుకొని సంబరపడవచ్చు అంటే నేను వద్దు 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 ఎంత వద్దన్నా వాళ్ళు నా మాట వినలేదు బామ్మ. నా ఎంబడి కాటిపాపలను తోలిండ్రు. వాడిని మన ఊరి పాత గడిగోడలో కూర్చుండబెట్టిన వాని దగ్గరికి నువ్వు తొమ్మిది రోజులు పూజకు పోతే వాడు చేయి చూసి చెట్టు కట్టి బొట్టు పెడతాడు, కొడుకులు పుడతారు బిడ్డలు పుడతారు అని చెప్పి నీ భార్యను ఒప్పించి మెప్పించి పాత గడిగోడలకు తోలు. నేను ఊళ్ళకెళ్ళిపోయి ఒక కాటిపాపలో మాట్లాడి పాత గడిగోడలకు తోలుతా. వాడు తొమ్మిది రోజులు పూజకు రమ్మంటాడు, పూజ చేసినట్టే చేస్తాడు. తొమ్మిదో నాడు కళ్ళు మూసుకో తల్లి, నీకు సంతానం అయితే దేవుడు సంతానం ఇస్తాడు అన్నాక నిజమే కావచ్చని నీ భార్య శ్యామలాదేవి రెండు కళ్ళు మూసుకుంటది. కళ్ళు మూసుకున్నాక వాని దగ్గర ఉన్న మత్తు యంత్రం తీసి నీ భార్య ముక్కాడ పెడతాడు. మత్తు యంత్రం మత్తు వాసన రాగానే సోయి తప్పి అడ్డం పడిపోతుంది. అడ్డం పడిపోయిన నీ భార్య పక్క పంటి కాటిపాపలోడు పండుకుంటాడు. గప్పుడు మీ చుట్టాల, మీ బాంధవుల, మీ అత్తగారిని, మీ బామ్మర్దిని, ఇగో ఈ మందందరినీ తీసుకొని పాత గడిగోడల్లో ఓ కాటిపాపలోని పక్కకు వండుకున్న నీ భార్య శ్యామలాదేవిని వీళ్ళందరికీ చూపెట్టు. చేసిన దొంగతనం చేసినట్టే, చేయకున్నా ఇక దొంగతనం చేసినట్టే. నీ అందరు వచ్చిన వాళ్ళంతా చీ అంటే చీ అంటారు. ఈ చీ అన్న భార్య నాకు అద్దని కాటిపాపలోని చేతిలో పెట్టు. నీ భార్య శ్యామలాదేవిని కొట్టద్దు, కోపగించద్దు, కాటిపాపలోనికి అడ్డగట్టాలి. నీ భార్య కాటిపాపలోని వాడి ఎంబడి వెళ్ళిపోయినాక అప్పుడు నీ ఇంటికన్నగా నేను నీ భార్య శ్యామలాదేవిని కొట్టద్దు, కోపగించద్దు, పల్లెత్తు మాటనద్దు. అవో కాటిపాపల వారి పాలు అయ్యన్నయ్యా.
కాటిపాపలోని పాలు వేయాలే నీ భార్య శ్యామలదేవిని కాటిపాపలోని పాలు చేసినాక గప్పుడు నీతోటి నేను అత్త అంతవరదాకా రాను అని ఆ భోగముది చెప్పుతుంది. ఇక భోగము దాని మాట విన్నాడు. గోడ సాటుకు తలుపుల సాటుకున్నోడు సుంకరి రామన్నకు జాలిగుండె తల్లి అన్నదే అమ్మా. అయ్యయ్యో చూడు, నర్మదరాజు ఏడుకోపోతాడు, ఏ పల్లెకో పోతాడు అని అనుకున్నా. భోగముదాని ఇంటికి వచ్చిండే, మరి ఆయన భోగందాని ఇంటికి వేయిండు, అక్కడ ఏం జరుగుతుందో చూస్తానని చెప్పి నేను వచ్చి ఈ తలుపుల సాటుకున్నా. వాళ్ళు చేసే సంగతంతా చూసినా, వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ విన్నా. బాబగారి వాడు నర్మదరాజు భోగము దాని సోపతి పట్టిండు, దాని ప్రేమల్లో ఉన్నాడే నవ్వా. భోగము దాని మెడలోన తాలి కట్టిండు, ఇంటికి తీసుకుపోతానంటే నీ పెళ్ళం ఉండంగా నేను రానన్నది. నా తల్లి శ్యామల దేవికి ఈ సంగతి తెలియదు. ఓ తల్లి శ్యామలవ్వ, నిన్ను ఉండి ఉండి కాటి పాపలోని పాలు చేస్తారాటనేనావో. ఎంత మంచి తల్లివి నీవో ఓయమ్మా. పాపగారి నీ భర్త నర్మదరాజు దాని ప్రేమల్ల పడ్డాడు, దాని భ్రమల్ల పడ్డాడు. కాటి పాపలోని పాలు చేస్తారంటే అవ్వ నా గుండెలు కూలిపోదన్నాయి. అవ్వ నా తల్లి లాంటి దానివి నీవు, నీ కొడుక సొంటోని నేను. అవ్వా నీ చేతులకెళ్ళి జారిపోయిన విధమైపోయిండు నీ భర్త. పరాయి ఆడి దాని ప్రేమల్లో ఉన్నప్పుడు ఇంటి సంసారం ఏడవైనా పర్వాలేదనుకుంటాడు మొగోడు. అవ్వా నీ భర్తకు తెలవకుండా నీ భర్త చేసే సంగతంతా ఇదే రాత్రి రచ్చి నీతోటి నేను చెప్పకపోతే నా పేరు సుంకరి రామన్న కాదా అని బాధపడుకుంటా చూడు, తల మోదుకుంటా సాది గుద్దుకుంటా ఆ భోగము దాని మాలు మీదికెళ్ళి దిగ్గువంట దునికినాడు రామారావు. ఆ మాలు మీదికెళ్ళి చూడే రామారావు, వాడు మాలు కిందికి దిగునాడు రా రామారావు.
రామారామ. మరి గానాడు మంత్రి రామన్న దిగ్గు దిగున దునికి ఏనాడు ఉరుకుతండో ఈ ముచ్చట శ్యామలాదేవితోడు చెప్పుతానని ఉరుకుతంటే మాలి మీద ఉన్న చంద్రకళ ఏమో సప్పుడు వచ్చింది, ఎవరన్నా నిన్నరా ఏందని మాలి మీదకి వెళ్ళి కిందికి చూసింది. తొంగి చూసే వరకు మంత్రి రాముడు వెనకకు ముందుకు చూసుకుంటూ ఉరుకుతాడు. అబ్బా మేము అనుకునే మాటలు మంత్రి రాముడు విన్నాడు. వాడు ఉరుకుతాడంటే శ్యామలాదేవితోడు చెప్పుతాడు. ఇక మునిగేను మునిగేను మనకు మునిగేనా, ఇక మునిగేను మునిగేను మనకు మునిగేనా, ఏమిటయ్యా రాజు మరియా ఓ రాజు, ఇక వాని మీద మన్ను అయ్యా ఓ రాజు, ఇక వీళ్ళ మీద దుమ్ము అయ్యా ఓ రాజు, వాని గుడ్లు వాలి కావో రాజు, వాని కళ్ళు కాకులు ఓ రాజు, ఓ రాజా ఓ రాజా నర్మద మహారాజా, మనం అనుకునే మాటలు మంత్రి రాముడిన్నాడు. వాడు ఆగిరేగి రంగురుకుతాడు. నీ భార్య శ్యామలాదేవి తోడు చెప్తే ఈ రంగం ఆ రంగం బదట్ల బహిరంగం అవుతుందయ్యా. నువ్వు వాని వెనక వెళ్ళిపోవు ఓ రాజా. రాజా నర్మద మహారాజా, అపకారవాడు దోషకారవాడు మంత్రి రాముడు ఆగిరేగి రంగురుకుతాడు. వాడు వెళ్ళిపోయి నీ భార్య శ్యామలాదేవితోడు చెప్పుతాడు. నువ్వు చెప్పన వాని వెనుకపో, వాని వెనుకపోయి అరే నేను లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చినావురా, నా భార్యకు నీతోటి ఏం పని, ఈ రాత్రి పూట ఎందుకు వచ్చినావు నేను లేనప్పుడని నీ భార్య శ్యామలాదేవికి మంత్రి రామునికి అంటగట్టవే రాజు. ఒకవేళ తెలివి కల్లవాడు రాముడు ఈ రాత్రి పూట పోయి ఆ తల్లితోడి చెప్పరే పొద్దుగాల పోయి చెప్తానని వాడెళ్ళిపోయి వాని గుడిసె లోపల వండుకుంటే నువ్వు చక్కగా వాని గుడిసె కాడిగో బయటికి వెళ్లకుండా బయట పీఠం పెట్టు, ఐదు లీటర్ల పెట్రోల్ కొంచెమై మన గుడిసె మీద చల్లి గుడిసెగక్కి పెట్టి రావే రాజా. వాడు వాని భార్య పిల్లలు విలవిల వాడి మరణమైతారయ్యో. ఇక ఓ రాజా.
ఇక సుంకారి రామన్నే ఓ రామా, వాడు ఉరుకుతా ఉన్నాడే ఓ రామా.
తల్లి శ్యామలవ్వ తోడు చెప్తానని సుంకరి రామన్న భవనాల బేటి కచ్చేటోడు అప్పుడు అనుకున్నాడు, అయ్యో భగవంతాకి అర్ధరాత్రి నేను శ్యామలవ్వ ఉండే ఇంటికి పోతినా పాపగారి వాడు నర్మదరాజు భోగముదాని ప్రేమల్ల ఉన్నోడు, పాపం శ్యామలదేవి కున్ను నాకు పాపం అంట కడతాడో ఏమో. కాగల్ల కార్యం కాక తీరన్నా అయి తీరింది అయి తీరింది దానికి ఆవేశము లేదు, జరిగిన దానికి తిందేము లేదు. ఈ రాత్రి పోను, రేపు తెల్లవారంగానే పోతా శ్యామల దేవికి ఇట్లా సంగతని ఉన్నమాట చెప్పుదనాని వాడు వెనకాకు మర్రిండే ఓరా, ఇక కట్టగడబాలున్నదే ఓరా, ఆ కమ్మాల గుడిసెలో ఓరా, గుడిసెకాడి కత్తిండే రామన్న, గుడిసెకాడి కత్తినోడు సుంకరి రాముడు తలుపులు తీసిండు, గద్ద గద్దనుకు దండు ఒళ్ళంత చెమట పుట్టింది. తన భార్య ఒక్క మాట అన్నది, ఓ అయ్యా ఏందయ్యా నీ ఒళ్ళంతా చెమట పుట్టింది, నువ్వు ఎందుకో భయపడుతున్నావు, నిన్నెవరేమన్నారు అయ్యా అని తన భార్య అడిగిందాట. అప్పుడు సుంకరి రామన్న అంటాండు, ఓ బామా కమల రాణి,
ఏ అత్త మేము
పాపకారి వాడు నర్మద రాజు భోగము దాని ప్రేమల్ల పడ్డడు, దాని భ్రమల్ల పడ్డడు.
అటు తీసిరాపో పంచమా
శ్యామల దేవిని ఉండి ఉండి కాడి పాపలోని పాలు ఎత్తరాట, దాని మెడలోన తాలి కట్టిండు, దాని ప్రేమల్ల ఉన్నాడు.
వెళ్ళావు రాకుండా రోడ్ పంచి రోడ్ పంచి
పాపాత్ముడు దుర్మార్గుడు దుష్టుడు నిష్టకష్ట పాపిష్టుడు పరమ కిరాతకుడు అయిపోయిండు నర్మదరాజు. ఓ బామో శ్యామల దేవిని మాత్రం కాటి పాపలోని పాలు ఎత్తరాట, ఆమెను కాటి పాపలో తోడు తోలి ఆ తర్వాత భోగము దాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాడాట.
ఆగరా.
బామా భోగం వల్ల ఇంటికాడ జరిగిన సంగతంతా నా కళ్ళార చూసిన, నా చెవులార విన్నా, నేనేమి సేదునే ఓ బామా, తెల్లారక ముందమ్మో ఓ బామా, తెల్లవారక ముందే లేచిపోతా, శ్యామలదేవి తోటి మాట చెప్పుతా ఆ తల్లిని, శ్యామలదేవిని మాత్రం కాటి పాపలోని పాలు కాకుండా కాపాడుతా. ఆ గుడిసె లోపల ఓరా, ఆ గుడిసెలోన చూడు అన్నం తిందామంటే తినబుద్ధి అయితే లేదు, చెంబెడు నీళ్లు తాగిండు. అయ్యో నాదా నువ్వు అన్నం తినకపోతివి, సరే మంచిదయ్యా, ఆ తల్లి శ్యామలదేవిని పొద్దుగాల తెల్లవారక ముందే పోయి ఈ మాట చెప్పి ఆ తల్లిని కాపాడి నోనివి కావాలి. నాదా నువ్వు రంది పెట్టుకోకు నాదో, రందే పెద్ద రోగమైపోతది. మనిషికి రంది తాకుతే కట్టెకు పిప్పి తగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపముల సమరోల ఎగ్గుకపోతారయ్యా. ఈ లోకం మీద పాము గరిచే మందు ఉన్నది, తేలు గరిచే మందు ఉన్నది, ఇరవై ఆరు రోగాలకు మందు ఉన్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు.
నాదాను రంది పెట్టుకోకు నాదా, ఆ తల్లికి ఏము కాదు, సత్యవంతురాలు మహాతల్లి, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు, ధర్మాత్మురాలు, పుణ్యాత్మురాలు, పుణ్యమే ఆ తల్లిని కాపాడుతుంది, నువ్వు రంది పెట్టుకోకన్నది. ఆ భర్తకు మాట చెప్పింది. ఆ పండుకుంటా ఉన్నాడమ్మా రామారా. భార్య పిల్లలు ఆ గుడిసెలోన అన్నారు.
రాముడా రామన్నా రామ రామ రామ. రాజు నర్మద రాజు ఏమనుకున్నాడు? సుంకరి రాముడు ఇంటికి ఇట్లా వేయిండా, నా భార్య శ్యామలదేవి ఇంటికి వేయిండా, ఇప్పుడే నేను పోతనాని ఆనాడు చూసినవా రాజు నర్మద రాజు ననగా రాను రాను మాత్రమైనా గాని ఏడు కమ్మల గుడిసే గుడిసెకాడికి వెళ్ళి వచ్చేటల్లకు తలుపులు పెట్టున్నాయి. గప్పుడు అనుకున్నాడు, ఏమిరా సుంకరి రామా, తెల్లారంగ పోయి నా భార్యతోటి ఉన్న మాట చెప్పిందంటే నా భార్య నన్ను నమ్ముతుందా? మిమ్ములాను బ్రతకనియరా రామో రామా. కోపంతోటి ఎల్లి వచ్చిన రామో రామా. కోపంతోటి వచ్చిన వాడు చూసిన ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకుండా యువతలు బేడం పెట్టిండు. తెచ్చిన పెట్రోల్ గుడిసె మీద పోసిండు, గుడిసెగక్కి పెట్టిండు. అయ్యో గుడిసెగక్కి తాను పెట్టనా రామో రామా. సచ్చినా మీ సావు ఈ గుడిసెల్నే కావాలి, బతికినా మీ యొక్క బతుకు ఈ గుడిసెల్నే కావాలి, ఎర్ర జీవలు మాడినట్టు మీరు మాడాలన్నాడు. గుడిసెల వీళ్ళ ప్రాణం పోతుందా అని వెనుకకు మరలిండు. సంబరపడకుంటా సంతోషపడకుంటా భగవల్ల ఇంటికే ఓ రామా తానెల్లి వచ్చేనా రాదో. భోగవల్ల ఇంటికాడ సంబరపడతండ గాని గుడిసె చూసిన వర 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 కొండ పరుగు తోటి వంట మండ పట్టనే అమ్మా.
వాళ్ళందరూ గుడిసెలోన అన్నారు. పరా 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 మంట మండుతారు. ఆ అటువంటి కనుక ఆ గుడిసె మాత్రం అనగా కప్పు గాలింది. కప్పు గాలి ఎన్నగర్ర కంటుకున్నది. ఎన్నగర్ర గాలి కంకెడు అగ్గి నిప్పు వచ్చి పండుకున్న పిలగల్ల మీద పడుతుందే నావా. పండుకున్న పిలగళ్ళు దిక్కున దిగులు పడి లేచిండ్రు. నానా బాబు లేవే నాయనా, మన గుడిసె కాలిపోతుంది బాపు, లేవే బాపు, లేవే బాపని కన్న తండ్రి ఎదబొచ్చి మీద చెయ్యేసి కన్న తండ్రి లేపి.
అయ్యయ్యో.
అప్పుడు సుంకరి రామన్న దిగ్గు అంట దిగులు పడి లే చూసే వరకల్లా గుడిసంతా కాలిపోతుంది. కొడుకో, మన గుడిసెకెవలగ్గి పెట్టాను, మనం ఎవరికేము పాపం చేసినమురా నాయో కొడుకో, నా పిల్లగండ్ల నేను కాపాడుకుంటా, నా భార్యను కాపాడుకుంటానా అని ఆ తలుపుల కాడికి వచ్చిండు. తలుపుల కాడికి వచ్చి తలుపులు తీస్తే వత్తలేవు,
అయ్యయ్యో.
అవతల బేడం పెట్టున్నదే. అప్పుడు గుండెలు ఊసిపోతున్నాయి ఆ సుంకరి రామన్నకు. అయ్యో, ఇది ఎవల పనో కాదు, నర్మదరాజు పాపాత్ముడు దుర్మార్గుడు అని మీద మన్ను వయ్య అని మీద దుమ్ము వయ్యనేనావో. ఓరి పాపగారి ముండ కొడుక, నీ మీద మన్ను వయ్య, నీకేం అన్యాయం చేసినవురా కొడుకో. ఓరి నర్మద రాజా, నా భార్య పిల్లతోటి నేను ఈ గుడిసె లోపల ఎర్రదీమలు మాడినట్టు మమ్మలా దావన్నాని ఇంత పని చేసినవా నాయో అని తలబోదుకుంటాడు, సాది గుద్దుకుంటాండే అవ్వా ఓ అవ్వా. కొడుకా, ఈ గుడిసెలకెళ్ళి మనం బయటికి వెళ్ళలేము. బయటికి వెళ్ళకుండా అవతల తలుపులు పెట్టి బేడం పెట్టిండ్రు. ఇక మన సావు తప్పదా అని ఎనుక మరి రెండు పిలగళ్ళ దగ్గర కురికత్తాండు.
అయ్యయ్యో.
కంకడ కంకడ అగ్గినిపుకలచ్చి ఆ పిలగళ్ళ మీద పడతా అంటే మంటకు భరించుతలేరు. నాయనా, మమ్మల్ని ఎందుకని కన్నవురా నీ కడుపు నిండా మాత్రం అనగా ఎందుకని కన్నవు నీ కడుపు గాలిపోను నాయనా, మమ్మల్ని కాపాడుతావా? ఈ యొక్క అగ్గి నిప్పుకలతోటి మేము మాత్రం అనగా మాకు అంటుకున్న తర్వాత మా ఒళ్ళంతా కాలిపోతుంది,
అయ్యయ్యో.
మా ప్రాణం పోతుంది రా ఓ నాయనో. అయ్యా నీ కనుడు పాడువాడా ఓ నాయనా, నీ కనుడు గంగోటు నిండా ఓ నాయనో. ఇక మమ్మలుగా పాడవే ఓ నాయనా, మమ్మలుగా పాడు నాయనా. నీ ఇద్దరి తలబోదుకుంటాను, సాది గుర్తుకుంటాను రే అవ్వా. ఇక ఇద్దరి పిల్లల బాధ, ఇద్దరి పిల్లల బాధ ఇక చెప్పనడివి లేదు.
ఇద్దరు పిల్లల బాధ, ఇద్దరు పిల్లల బాధ చెప్పాలని లేదు.
భార్య భర్తలు
భార్య భర్తలు
అగ్గినిప్పులు మీద పడుతున్నాయని ఇద్దరి పిలగళ్ళను ఎదబొచ్చ కిందికి అద్దుకుంటాను రే అవ్వా.
ఓ
ఎదబొచ్చ కిందికి అలుముకుంటాన్రు. మీది కప్పు కాలిపోయింది, అనగర్ర కాలిపోయింది, వాసాలన్నీ కాలి కూలుతున్నాయి అవ్వా. ఇక బామ రావే బామ, ఇక బామ కమలాదేవి,
బావరాలే బాబా, బావరాలే ఈ గుడిసెలోన ప్రాణము పోతానే బావగారి వాడు బట్టగారి వాడు నరమాదారాజు పోగారి వాడు వాడు పట్టుకోను అర్ధరాత్రి బాబా ఈ గుడిసెకైనా ఈ గుడిసెకైనా అగ్గి పెట్టినాడే.
ఈ గుడిసెలోన మన ప్రాణము పోతాది. ఆడు పాపగారి వాడు, వాడు పట్టుగారి వాడు, నర్మదారాజు అయ్య పోదాని మాట, అయ్య మాట పట్టుకోను అర్ధరాత్రి బామంగా అయ్యా ఈ గుడిసేమయ్యా, ఈ గుడిసేకైనా అగ్గి పెట్టినాడే బామా కమలదేవి.
నాదా
ఈ గుడిసెకి అగ్గి పెట్టిండు పాపగారి ఉండ కొడుకు వరుణాలు కనక్కలు వీక వనిగుట్టుకు వరువిక బాబు కూడా నలుగురము ఎర్ర ఈవలు మాడినట్టు ఈ గుడిసెలోన మన ప్రాణం పోతుందమ్మా. మన ప్రాణము వేయినాక తల్లి శ్యామలదేవి ఆ తల్లి గతి ఎంతకున్నదో బామా, మన పిల్లగళ్ళు బతికేటట్టు లేరు, ఇక మనం బతకమే బామ.
నాదా అయ్యో నాదరావే నాదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.